నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శివబాలకృష్ణయ్య ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం నూతన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దలూరు మల్లికార్జున నాయుడు, కోవూరు బక్కయ్య నాయుడులు పాల్గొని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో టీడీపీ అధ్యక్షుడు మస్తాన్ బాబు, డిప్యూటీ తహసీల్దార్ సురేఖలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ ఇండ్ల రవి, టీడీపీ నాయకులు కండే వెంకట నరసయ్య, తల్లిక ప్రసాద్, పొదలకూరు వీఆర్ఓలు నాగమ్మ, శ్రీనివాసులు, మస్తాన్, సచివాలయం అధికారులు భార్గవ్, రూప, స్వాతి, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లబ్ధిదారులకి స్మార్ట్ రైస్ రైస్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్డు గతంలో గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఆయన ఆలోచన విధానంతో రేషన్ కార్డులో ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ కార్డులో పార్టీ కలరు ఆయన ఫోటో వేసుకుని లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. దాన్ని మారుస్తూ ఈరోజు స్మార్ట్ రైస్ రైస్ కార్డులు చాలా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఇంతకుముందు రేషన్ షాపుల్లో వారి యొక్క తంబు వేలు పెడితేనే రేషన్ వచ్చేటువంటి విధానం నుంచి ఈరోజు ఈ కార్డు వల్ల స్వైప్ చేస్తే లేదా క్యూఆర్ కోడ్ ఎంటర్ చేసినా ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ పూర్తిగా ఎవరి ఫోన్ మొబైల్ ఫోన్లో అయినా ఓపెన్ అయ్యే విధంగా సిస్టమ్ అమర్చి ఇవ్వటం జరిగింది. దీనివల్ల త్వరగా మనం ఐడెంటిఫై చేసుకోవడంతో పాటు రేషన్ షాపుల్లో కూడా సమయం వేస్ట్ కాకుండా పోయిన వెంటనే ఏదో ఒక ఆప్షన్ కలర్ ద్వారా కానీ లేదా తంబ ద్వారా కానీ లేదా స్వైప్ చేయటం ద్వారా కానీ క్యూఆర్ కోడ్ ద్వారా కానీ మూడు విధానాల్లో ఏది అందుబాటులో ఉంటే ఆ విధానం ద్వారా త్వరగా లబ్ధిదారుడికి రేషన్ టైం వేస్ట్ కాకుండా ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రభుత్వం ఈరోజు పేద ప్రజలకు అండగా ఉండాలని, పేద ప్రజల యొక్క వారి వారికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ కార్యక్రమం అయినా బాధ్యతాయుతంగా చేర్చాలన్నటువంటి ఒక బాధ్యతతో ప్రతి రేషన్ షాప్ నుంచి పాత రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వారింటికే వెళ్ళి రేషన్ డీలర్ ప్లస్ ఒక సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి కార్డు చేర్చి విధానం ద్వారా ఇవ్వటం జరుగుతుంది. గత ప్రభుత్వాల మాదిరిగా వారికి నచ్చిన వారికి ప్రభుత్వ సహాయం చేయకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేసే విధానంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. సెలవు తీసుకుని ధన్యవాదాలు.
వరకు మన సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి వాళ్ళ ఇంటికి రేషన్ కార్డుని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామని తెలియచేయడమైనది. ఇవే.
రేషన్కి తంబ.